పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఆర్సీబీ కప్పు గెలవడం జరిగింది. అయితే అందని ద్రాక్షగా ఉన్నటువంటి ఐపీఎల్ ట్రోఫీ ఎట్టకేలకు మన కోహ్లీ చేతిలో చిక్కింది. అండ్ అభిమానులందరూ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రారాజుకు పట్టాభిషేకం జరిగింది. తను ఐపీఎల్ ట్రోఫీ మాత్రమే తీసుకోలేదు, ఐపీఎల్ ట్రోఫీ తప్ప అన్నీ తాను సంపాదించాడు. ఒక అద్భుతమైనటువంటి క్రికెటర్గా తను చేసుకున్నటువంటి ఈ పద్నాలుగు ఏళ్ల క్రికెట్ కెరియర్లో అని భావిస్తున్నటువంటి అభిమానులకి ఒక చేదు అనుభవాన్ని అయితే ఇక్కడ ఆర్సీబీ ఫ్యాన్స్తో పాటు చిన్నస్వామి స్టేడియంలో మరి జరిగినటువంటి ఉదంతం వల్ల ఇక్కడ చాలామంది దాదాపు పదకొండు మంది చనిపోవడం జరిగింది. దాదాపు యాభై నుంచి యాభై ఐదు మందికి తీవ్ర గాయాలు జరగడం జరిగింది. ఇంత గాయాలు జరగడం వల్ల ఎందుకు ఇలా జరిగింది అని భావించే సందర్భంలో ఇక్కడ సరైనటువంటి భద్రత లేక, ఆ భద్రత కారణాల వల్ల సరైనటువంటి అవగాహన లేక ఎంతమంది చిన్నస్వామి స్టేడియంకి ఐపీఎల్ విన్నింగ్ సెలబ్రేషన్స్లో వస్తారు అని తెలియక ఇలాంటి ఎలాంటి ఇటు పోలీస్ వర్గం కానివ్వండి, ఇటు ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే ఇటు ఆర్సీబీ క్యూరియేటర్స్ కానివ్వండి, లేకపోతే ఆర్సీబీకి సంబంధించినటువంటి స్పెషల్ మేనేజ్మెంట్ కానీ ఎలాంటి ఒక అవగాహన లేకుండా అతి త్వరగానే ఈ ఫ్యాన్ మీట్ అనేది చిన్నస్వామి స్టేడియంలో పెట్టడం వల్ల ఇలాంటి ఉదంతం జరిగిందే తప్ప కావాలని అనవసరమైనటువంటి ఈ విషయాలన్నింటినీ కోహ్లీకి ఆపాదించి కోహ్లీ క్రికెటర్ కాదని, కోహ్లీ ఇలాంటి తప్పులు చేయాల్సిన అవసరం లేదని, అయితే కప్పు గెలవడమే తప్పుగా భావిస్తూ చాలామంది విరాట్ కోహ్లీని ట్రోల్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇది ఒక గొప్ప విజయంగా ఆర్సీబీ మాత్రమే కాదు, పూర్తిగా మేనేజ్మెంటే కాదు, పూర్తిగా బెంగళూరు స్టేటే ఆనందింపజేస్తున్నటువంటి పరిస్థితి. అయితే జరిగిన ఉదంతం అనేది ఎవరికి తెలియకుండా ఒక దుశ్చర్యగా భావించాలే తప్ప ఇది కావాల్సి చే కావాలని ఎవరో చేసినటువంటిది కాదు. అయితే ఒక మంచి క్రికెటర్ అయినటువంటి, దేశానికి సేవ చేస్తున్నటువంటి క్రికెటర్ని ఇలా మీరందరూ అనవసరమైనటువంటి ట్రోలింగ్ చేయడం ఏమాత్రం ఇది ఒక హర్షింపజేయాల్సినటువంటి విషయం కాదని భావిస్తూ ఇది అనవసరంగా మీరు ఇటు ట్రోల్ చేస్తున్నటువంటి ఎవరిని ట్రోల్ చేస్తున్నాం మనం? మన విరాట్ కోహ్లీని ట్రోల్ చేస్తున్నాం, మన దేశానికి ఆడే ఒక వ్యక్తి గురించి ట్రోల్ చేస్తున్నాం. మరి ఇండియాకి ఆడేటప్పుడు విరాట్ కోహ్లీ బాగుండాలి, విరాట్ కోహ్లీ డబుల్ సెంచరీ చేయాలి, విరాట్ కోహ్లీ భారత్ను పాకిస్తాన్ మీద గెలిపించాలి అని మాట్లాడే మనమే మరి ఆర్సీబీకి వచ్చేసరికి ఎందుకు ఇంత ట్రోల్ చేస్తున్నాం? మరి అక్కడ విరాట్ కోహ్లీ, ఇక్కడ విరాట్ కోహ్లీ అయినప్పుడు అదే అభిమానాన్ని మరి ఆర్సీబీ జెర్సీ వేసుకున్నటువంటి మరి విరాట్ కోహ్లీ మీద మనం ఎందుకు చూపించలేకపోతున్నాం? అయితే దౌర్భాగ్యంగా జరిగినటువంటి, దుశ్చర్యగా జరిగినటువంటి ఈ పరిణామానికి ఒక్క విరాట్ కోహ్లీని ఆపాదించడం అనేది చాలా తప్పుగా భావిస్తున్నాను. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎవరికైనా ఆనందం అనేది ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇంత గొప్ప ఆనందాన్ని ఎవరైనా, చాలామంది ఏ సందర్భంలోనైనా కానీ, చిన్న చిన్న ఆనందాలైనా కానీ క్రికెటర్లు తన కుటుంబంతో జరుపుకోవాలి, తన అభిమానులతో జరుపుకోవాలని భావిస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వచ్చిన ఆనందాన్ని అందరూ కలిసి అభిమానులతో జరుపుకోవాలనుకోవడంలో ఏమాత్రం తప్పు లేదు. కానీ దీనికి సంబంధించి అనవసరమైనటువంటి మన భారతదేశపైనటువంటి, మన భారతదేశంకి ఒక కోహినూర్ డైమండ్గా ఉండే విరాట్ కోహ్లీని అనవసరంగా ట్రోల్ చేస్తున్నారు. మరి భారతదేశపు జెర్సీ వేసుకున్నప్పుడు విరాట్ కోహ్లీ అంత గొప్ప వ్యక్తిగా కనపడ్డప్పుడు, ఆర్సీబీ జెర్సీ వేసుకున్నప్పుడు ఎందుకు విరాట్ కోహ్లీ అనేది ఇంత ద్వేషాన్ని మన దేశం వాళ్ళే కక్కుతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. జరిగినటువంటి ఈ దుశ్చర్యని కేవలం ఒక్క క్రికెటర్కి ఆపాదించి ఇన్ని బాధలు పెట్టడం మంచిది కాదు. దయచేసి ఒకసారి ఆలోచించండి. బాయ్.